హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మా అమ్మ వాళ్ళతో కూర్చొని ఇంచక్క హాయ్ చెప్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? ఎక్కడికి వెళ్ళాను అనుకుంటున్నారా? అదేనండి, కాకాని శివయ్య టెంపుల్కి అయితే వచ్చేసాము. మొత్తానికి ఈరోజు ఆదివారం కదా, ఆదివారం అయితే పిల్లలు కూడా ఇంట్లో ఉంటారు, అందరం కలిసి వెళ్దామని చక్కగా అందరం కాకాని టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంతకీ కాకాని టెంపుల్కి ఎప్పుడు వెళ్తాము ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, మా నాన్నగారు తలనీలాలు ఇవ్వాలి అనుకున్నారు. అందుకని చెప్పేసి త్రీ వీక్స్ నుంచి అడుగుతున్నారు, కానీ నే నాకు కొంచెం కుదరక రాలేదు. సో మొత్తానికి ఫైనల్లీ ఈ శ్రావణ మాసంలో మొదటి ఆదివారం కాకాని శివయ్యనైతే దర్శనం చేసుకున్నాము. సో మొత్తానికి అందరం వచ్చాం కదా. ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు, అలాగే మా అల్లుడు, సో అలాగే మా అబ్బాయి, చిన్నోడు, పెద్దోడు, అలాగే అమ్మ, నాన్న, నేను అండ్ మా మరదలు కూడా వచ్చేసింది. అందరం కలిసి వచ్చేసామన్నమాట. సో ఫైనల్లీ అందరం కూడా దర్శనానికి అయితే వెళ్తున్నాము. ముందుగా ప్రదక్షిణాలు అయితే చేస్తున్నామన్నమాట. ప్రదక్షిణాలు చేసి అలాగే కాకానీలో పక్కనే పుట్ట ఉంటుంది కదండి, అక్కడ ఆ పాలు పోసి కొబ్బరికాయ కొట్టేసి ఆ తర్వాత దర్శనానికి అయితే వెళ్దామని చూస్తున్నాము. కానీ కొంచెం క్రౌడ్ అయితే ఉంది, మరీ అంత హెవీగా అయితే క్రౌడ్ ఏం లేదు. సండే కదా, ఆ మాత్రమైనా ఉంటుంది. కానీ సండే ఇలా అందరితో వెళ్ళటం చాలా హ్యాపీగా అనిపించింది. సో మొత్తానికి ఒకసారి దర్శనంకి క్యూ అయితే ఎంతమంది ఉన్నారో ఒకసారి చూసేయండి. అంటే ఇది ఉచిత దర్శనం అనమాట. సో ఈ లైన్లో అయితే మేమందరం వెళ్తాము, వెళ్ళగలుగుతాము అనిపించింది. కొంచెం మా నాన్నగారికి కాలు నొప్పిగా ఉండటం వల్ల అటు నుంచి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది పడ్డారు. ఎలాగా ఇంతసేపు నుంచోవాలి, నడవాలి అని అనిపించింది. కానీ ఆ శివయ్యే మా కోసం పంపించారనిపించినట్లు ఒక ఆంటీ అయితే వచ్చారనమాట. ఆ టెంపుల్లో ఒక ఆంటీ, తెలిసిన ఆంటీ అయితే ఉన్నారు. ఆంటీ నిజంగా అండి ఎంతో హ్యాపీగా అనిపించింది. శివయ్యని చాలా దగ్గరగా అయితే ఈసారి దర్శనం చేసుకున్నాము. సో అంతేకాకుండా మేము మా నాన్నగారిని అలాగే మా అమ్మగారిని పంపిస్తే చాలు అనుకున్నాము. కాదండి, అందరినీ పంపించిందనమాట. మేము వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళం, అంటే అందరం ఫ్యామిలీ మొత్తం అయితే అందరం అటునుంచే వెళ్ళిపోయాము. అంటే చాలా దగ్గరగా దర్శనం చేసుకున్నాము. అల్ అంటే అంత దగ్గరగా ఫస్ట్ టైం అయితే దర్శనం చేసుకున్నానండి నేను. అంతకుముందు ఒక్కసారిగా మళ్ళా గర్భగుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాను, అంటే శివయ్యకి దగ్గరగా. ఇప్పుడు ఉచిత దర్శనం కాకుండా నార్మల్గా కొంచెం ముందుకు వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. సో ఆంటీ కనపడటం మాకు అదృష్టం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మేమైతే వెళ్ళిపోతామండి, పర్లేదు. సో that అంత క్రౌడ్ ఏమీ లేదు. మొత్తానికి మా నాన్న నడవలేకపోతున్నారు, ఎలాగా ఎలాగా అనుకుంటే ఆ శివయ్యే మాకు ఆంటీ రూపంలో కనిపించారు. సో ఆంటీ గారు చాలా దగ్గరుండి చక్కగా దర్శనానికి అయితే తీసుకెళ్ళి తీసుకొని వచ్చారు. సో మొత్తానికి బయటకు వచ్చేసి దర్శనం చేసుకోగానే ఈ విధంగా తీర్థం తీసుకొని అలాగే ప్రసాదం తీసుకున్నాము.
సో ప్రసాదం తీసుకోగానే కొంచెం సేపు అయితే అక్కడ టెంపుల్లో అయితే కొంతసేపు కూర్చొని ఇంకా దర్శనం చేసుకున్నాము. అలాగే కూర్చున్నాము, కొంతసేపు మాట్లాడుకున్నాము, ప్రసాదం తిన్నాము. అండ్ అలాగే ఇక్కడ మాకు తెలిసిన ఆంటీ ఒకళ్ళు కనిపించారు. ఆ ఆంటీతో కూడా కొంచెం సేపు మాట్లాడేసి ఇంకా దర్శనం అయితే చేసుకొని బయటకు వచ్చాము. సో ఫైనల్లీ మా దర్శనం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. సో ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye. See you soon on next video.